ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు రా కదలిరా సభకి కదిలిన మడకశిర తెలుగుదేశం జనసేన పార్టీ సైనికులు అంతులేని అభిమానంతో మడకశిర ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్, మాజీ ఎమ్మెల్యే ఈరన్న ఆధ్వర్యంలో తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు భారీ ఎత్తున తరలి వెళ్లారు.
అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.